అమ్మవారి యొక్క వక్షస్థలం ఎలా ప్రకాశిస్తోందంటే ఆ కంఠం నుంచి వేలాడుతూ ఉన్నటువంటి పద్మాల లేదా గొప్ప కుసుమాల మాలలు. ఆ కుసుమాలు సామాన్యం కాదు, మందారద్రుమ కుసుమహారములుట. మందారద్రుమము అంటే కల్పవృక్షముల యొక్క కుసుమాల మాలలు, అవి ప్రకాశిస్తున్నాయి. స్తనతటి అంటే అమ్మవారి యొక్క వక్షస్థలము నిండా అవి ఆ దివ్యమైన కల్పవృక్ష కుసుమాల గుత్తులతో అల్లిన మాలలుట. అంటే అనేక మంది దేవతలు దేవకాంతలు అమ్మవారికి వచ్చి మాలలు సమర్పించుకున్నారు. అలా దేవకాంతలు వచ్చి అలంకరించినటువంటి కల్పవృక్ష కుసుమ మాలలు కంఠం నుంచి వేలాడుతున్న అమ్మవారికి. అంటే శంకరులు ధ్యానంలో దర్శనంలో ఎలా చూశారో అమ్మవారిని మనకు కనబడుతుంది. ఒక్కసారి కామాక్షి ముందు కాంచీపురంలో నిలబడ్డప్పుడు ఆవిడ కమలాల మాలలు వేస్తారండి, మెడ నుంచి వేలాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ దృశ్యం ఇక్కడ మనకు గుర్తొస్తుంది. మరి అక్కడ వెళ్ళి శ్రీచక్రం పెట్టి కొలుచుకున్నారుగా అమ్మవారిని మహానుభావుడు. చూసుంటారండి, చూశారు కనుక ఇలా వర్ణించారు. పైగా మనకైతే అక్కడ కమలాలు తీసుకెళ్ళి వేశాం, ఆయనకు కనబడింది కల్పవృక్ష కుసుమాల మాలలు వేలాడుతున్నాయట. అది చూడండి ఇక్కడ. ఎందుకంటే ఈవిడ ఆ కల్పవృక్షాల కంటే గొప్ప ఆవిడ. అది కల్పవృక్ష కుసుమాలన్నీ కూడా మాలలుగా వచ్చి అమ్మవారి యొక్క కంఠం నుంచి వేలాడుతూ ఉన్నాయి. అందుకు ఉన్నతమైన వక్షస్థలం నుంచి వేలాడుతున్న ఆ దివ్యమైన కల్పవృక్ష మాలల్ని ఇక్కడ ధ్యానం చేస్తున్నారు. నదద్వీణానాద శ్రవణ విలసత్కుండల గుణ. అమ్మవారి యొక్క చెవులకున్నటువంటి కుండలాలను వర్ణిస్తున్నారు ఇక్కడ. ఆ కుండలములు ఎలా ఉన్నాయి అన్నప్పుడు ఇక్కడ అవి కదులుతున్నాయట కాస్త. ఆ కదలికను ఎలా చూపిస్తున్నారంటే నదద్వీణానాద, నదత్ అంటే మ్రోగుతున్నా అని అర్థం. మ్రోగుతున్న వీణానాదానికి అనుగుణంగా కదులుతున్నటువంటివి అన్నారు. అంటే అక్కడ వెంటనే మనం తెలుసుకోవాల్సిన soundarya lahari లో విపంచాగాయంతి వివిధమపదానం ఆ శ్లోకం అనమాట. అమ్మవారి యొక్క మాటలను వర్ణిస్తూ వర్ణించారు కదా, వశిన్యాది వాగ్దేవత నిజసల్లాప మాధుర్య నిర్భర్సిత కచ్చపి. అమ్మవారి ముందు అందరూ అనేక కైంకర్యాలు సమర్పించుకుంటున్నారు. అందులో సరస్వతి రూపములు ఎన్నో ఉన్నాయి. అన్ని సరస్వతి రూపములు అమ్మవారికి కైంకర్యాలు చేస్తున్నాయి. అందులో వీణానాదం చేస్తున్నట్ట. పైగా వివిధ అపదానం పశుపతేహే, పశుపతి యొక్క లీలల్ని వీణ మీద వినిపిస్తున్నది శారదాదేవి మణిద్వీపంలో అమ్మవారు ఎదురుగా కూర్చుని. అయితే వింటున్నవాడు అలా గంభీరంగా కూర్చోకుండా దానికి ఆనందంగా తలూపుతున్నట్టు అదొకటి సంతోషం అండి. అవతల వారు వీణానాదం ఏదో చేస్తూ ఉంటే కొంచెం మనం నుంచి ఒక ఎక్స్ప్రెషన్ ఉండాలి. అందుకని వాడు ఎంత అద్భుతంగా పాడుతున్నా మనం మాత్రం అలాగే ఉన్నాం అనుకోండి, వాడికి ఏం ఉత్సాహం ఉంటుంది. కొంతమంది ఉంటారండి, వాళ్ళని పండితులు అంటారట.
వాళ్ళు గంభీరంగా కూర్చుంటారు, వాళ్ళకి ఆనందం ఉన్న ఎక్స్ప్రెషన్ ఎవరు వాళ్ళు. అదొక పాపం బాధాకరమైన అంశం. అమ్మవారు అలా కాదు, రసజ్ఞ రససేవది. ఆవిడ చాలా రసజ్ఞురాలు. అవతల వాళ్ళు ఒక అద్భుతమైన కవిత్వమో ప్రతిభో ఏదో చూపిస్తే ఆహా చలిత శిరసా సాధువచని, ఆ తల ఊపుతూ బాగుందండి అంటే కదండి వాళ్ళకి ఆనందం. అమ్మవారు సంస్కారం కలిగిన ఆవిడ కదా, ఆ సంస్కారమే అమ్మవారు. ఆవిడ అంత ఆనందంగా, అందుకే నదద్వీణానాద శ్రవణ విలసత్ కుండల గుణ. ఇక్కడ చెప్పేటప్పుడు శారదమ్మ వీణ వాయిస్తున్నది అని భావించవచ్చు. ప్రతివారు వారి విద్యలను అమ్మవారి ముందే ప్రదర్శిస్తారు. నతాంగి మాతంగి రుచిరగతి భంగి. నతాంగి, నతాంగి అంటే కొంచెం వంగి ఉందిట శరీరం. ఎంత అద్భుతమైన మాట. కొంచెం వంగి ఉండడం అనేది చూడాలంటే మళ్ళీ మా కామాక్షమ్మ గుర్తుకొస్తుందండి. ఆవిడ కొంచెం వంగి ఉంటుంది ముందుకు, ఆ వంగి ఉండడం అద్భుతం. కుచాభ్యామానమ్రం కుటిల శశి చూడాల మకుటం. soundarya lahari లో అదే చెప్తారు. అమ్మవారు ముందుకు అలా వంగి ఉందిట. ఎందుకలా వంగిందంటే భక్తుడిని అనుగ్రహించడానికి అలా ముందుకు వంగిందిట. ఎంత గొప్ప మాట అండి, నమస్కరించిన వాడిని అనుగ్రహించడానికి అలా ముందుకు వంగిందిట. అందుకే కుచోన్నతే కుంకుమ రాగశోణి, వక్షస్థల భారం చేత అలా వంగిందన్నారు. ఎంత గొప్ప మాట చూడండి ఇక్కడ. అందుకే నతాంగి, ఆ నతాంగి చూడండి, ఒక మంచి విధేయులైన వాళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళ పాదాల మీద పడబోతుంటే ముందు వీళ్ళు ముందు వంగుతారు, వంగి వాళ్ళు పైకి లేపుతారు. అది కారుణ్యం బాగా ఉన్నప్పుడు, సంస్కారం బాగా ఉన్నప్పుడు ఆ ప్రవర్తన. కారుణ్యం అమ్మవారు ఎంత చూపిస్తున్నారంటే భక్తుడు ఇంకా పాదాల మీద పడబోతున్నాడో లేదో వంగి అనుగ్రహిస్తున్నారట తల్లి. ఇదొకటి భావన చేయవచ్చు మనం. మొదటి సౌందర్య భావన, రెండవది కారుణ్య భావన. ఎలా భావించిన నతాంగి అనే మాట అంత గొప్పగా కనబడుతుంది. మాతంగీ రుచిరగతి భంగి, ఇది గొప్ప మాట. అమ్మవారు నడక ఎలా ఉన్నదయ్యా అంటే మాతంగీ రుచిరగతి భంగి అన్నారు ఇక్కడ. మాతంగి అంటే ఆడ ఏనుగు. ఆడ ఏనుగు నడక ఎలా ఉంటుందో అలా ఉందిట. ఆ నడక ఎలా ఉంటుంది? రుచిరగతి అనడంలోనే నడక ఎలా ఉంటుందో చూపించారు. అందమైన గమనము అని అర్థం. అందమైన గమనము కలిగిన భంగిమలో వెళుతోంది ఆ తల్లి. మాతంగీ రుచిరగతి భంగి. ఇందులో ఉన్న విశేషం జాగ్రత్తగా పరిశీలించాలి. గొప్ప నడకల్ని వర్ణించేటప్పుడు వేటితో పోలుస్తారంటే హంస, అలాగే గజము. సామజ వర గమన అన్నారు కదండి మహానుభావుడు. ఏనుగు వంటి చక్కని గమనము కలిగిన రామచంద్ర అని వర్ణించారు. అక్కడ పురుషుడైనా స్త్రీ అయినా గమనంలో గంభీరం ఉంటే గజగమనం అంటారు, హొయలు పోతే హంసగమనం అంటారు. ఇక్కడ అమ్మవారి దాంట్లో గంభీరాన్ని ఇప్పుడు చూపిస్తున్నారు. గాంభీర్య గమనం అన్నప్పుడు గజగమనం. అందుకే మాతంగీ రుచిరగతి భంగి, ఆ గాంభీర్యంలో సౌందర్యం ఉంది. అది గంభీర సౌందర్యం లేదా సౌందర్య గాంభీర్యం. దానితో అమ్మవారు అంత చక్కగా నడుస్తున్నట్ట. నడిచి వస్తున్నప్పుడు మాతంగీ రుచిరగతి భంగి భగవతి అలాంటి తల్లి అంభోరుహ చటుల చక్షుర్విజయతే, పద్మముల వంటి నేత్రములు కలిగిన ఆ తల్లి అనగానే కామాక్షి వర్ణనే చూపిస్తున్నారు. నేత్రముల వర్ణనతోనే పూర్తి చేశారు ఇక్కడ. పద్మముల వంటి నేత్రములు కలిగిన ఆ తల్లి విజయతే, ఆవిడికి జయము, ప్రకాశిస్తున్నది, అన్నిటికంటే ఉత్కర్షగా ఆ తల్లి ఉన్నది అనే భావం. ఇందులో ఉన్న మరికొన్ని అద్భుతాలు పరిశీలిద్దాం ఇప్పుడు ఇక్కడ. ఇందులో విశేషం ఏంటంటే గమనంలో మనం చూసినప్పుడు ఎలా మార్చారో చూడండి. మొదటి దానిలో మనం పంచదశ విద్యను చూసాం కదా, ఇందులో మంత్ర విద్య. ఇది ఉందా అంటే ఉంది. అది అమ్మ కాళ్ళు పట్టుకుంటే కనబడుతుంది, లేకపోతే కనబడుతుంది. ఇక్కడ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు వర్ణన ఎలా ఉన్నది ఏమిటి చూపిస్తున్నాడు? విరాజన్ మందార ద్రుమకుసుమ హారస్తన తటి. వక్షస్థల వర్ణన చేశారు అంటే కంఠం నుంచి వేలాడుతున్న పద్మాలంటే కటి వరకు తీసుకోవాలి. అంటే ఇప్పుడు మధ్యకూటాన్ని మొదలుపెట్టారు. దాని తర్వాత తీసుకొచ్చినది నదద్వీణానాద శ్రవణ విలసత్కుండలగణ, చెవుల్ని వర్ణించారు. చెవులంటే వాగ్భవకూటం. చూడండి మంత్రం ఎలా చూపించాడు. ఆడ తర్వాత నతాంగి మాతంగి రుచిరగతి భంగి. ఆ తర్వాత మళ్ళీ నడకను చూపించాడు, పాదాలు క్రింది భాగం. మళ్ళీ మూడు కూటములు కలిపారు ఇక్కడ. మూడు కూటాల వర్ణన చేసేటప్పుడు మధ్యది పైకి తీసుకొచ్చారు, విడిది తీసుకొచ్చారు. ఏమిటిది అంటే మొదటి దాన్ని వాగ్భవ కూటంతో మొదలు పెడితే కాది విద్య అంటారండి ఇక్కడ. రెండవ దానిలో హకారంతో మొదలవుతుంది హాది విద్య, ఇది చూపిస్తున్నారు ఇక్కడ. మొదటి దానిలో కాది విద్య, దీంట్లో హాది విద్య అనే మంత్ర రహస్యాన్ని చెప్పారు. ఇది అమ్మవారు ఉపాసన షోడశి చేసే వాళ్ళకి అర్థమవుతుంది. లేని సమయంలో అది ఉందని తెలుసుకుంటే చాలు. మొత్తానికి మంత్ర సంకేతం ఉంది ఇందులో. అందుకే ananda lahariలో శ్లోకాల్లో మంత్ర సంకేతాలు ఉన్నాయి. మంత్ర సంకేతం సభల్లో మంత్రాన్ని ప్రకటించకూడదు గనక హాది విద్య అంటే ఏమిటో చెప్పట్లేదు. ఎందుకంటే soundarya lahariలో శివశక్తి కామహ దగ్గర ఆ శ్లోకంలో హాది విద్య చూపిస్తారు, రెండవ శ్లోకంలో కాది విద్య చూపించారు. ఇక్కడ కాది విద్య మొదలు చూపించారు, రెండవ దానిలో హాది విద్య చూపించారు. ఇంత తెలుసుకుంటే చాలు. పంచదశి విద్యని రెండు విద్యలుగా చేస్తారు, కాది విద్య అని హాది విద్య అని. కకారంతో ప్రారంభమయ్యే విద్య కాది విద్య, హకారంతో ప్రారంభమయ్యేది హాది విద్య. ఈ హాది విద్య లోపాముద్ర మొదలైన వారు ఉపాసన చేసినది. కాది విద్య మన్మథుడు మొదలైన వారు ఉపాసన చేసేది. లోకంలో ఎక్కువ ప్రచారితంగా ఉండేటువంటిది కాది విద్య. హాది విద్య కూడా ఉపాసనలో ఒక స్థాయికి వెళ్ళిన వారు దాన్ని కూడా కలిపి చేస్తారు. ఇదొక పద్ధతి. శంకర భగవత్పాదులు వారు శ్రీ విద్యా రహస్యాలని ananda lahariలో కూడా పెట్టారు. ఇది కేవల స్వరూప వర్ణన కాదు. ఇది ఏ ప్రమాణంతో ఇవి చెప్పగలుగుతున్నావు? లలితా సహస్రంలో శ్రీమద్ వాగ్భవ కూటైక ముఖం అన్నప్పుడు ఏ కూటం తీసుకోవాలి, వక్షస్థలం అన్నప్పుడు ఏ కూటం తీసుకోవాలి, ఆయన అక్కడ వశిన్యాది వాగ్దేవత ఇచ్చిన సూచనని ఆధారం చేసుకుని ఇది మనం భావించుకోవాలి. మొత్తానికి ఇందులో మరొక విషయాన్ని కూడా మనం గమనించుకుందాం. ఇంతవరకు సౌందర్య వర్ణన, అదే అమ్మవారి యొక్క సంగీత రసికత ఇవన్నీ చూసాం. కానీ ఇంకొక రకంగా మనం పరిశీలించినట్లయితే ఇందులో కనబడుతున్న తల్లి మాతంగీదేవిని చూపిస్తున్నారు. ఇది మరొక కోణంలో పరిశీలన.
మాతంగి అంటే రాజశ్యామల, శ్యామలాదేవి మంత్రినిదేవి, ఆవిడని చూపిస్తున్నారు. అది ఎలా వర్ణిస్తావు అంటే మాతంగి రుచిరగతి భంగి అని కలపకుండా మాతంగి అని విడిగా తీసుకుంటే రుచిరగతి భంగి అని మళ్ళీ విడిగా తీసుకోవచ్చు. రుచిరగతి భంగి, రుచిరమైనటువంటి గతులు కలిగినటువంటిది అంటే చరిత కలిగినది, విలాసములు కలిగినది అని తీసుకుంటే, మాతంగి అనే మాటను విడిగా తీసుకుంటే మాతంగ కన్యాం మనసాస్మరాన్ని. ఆ మాతంగి అన్నప్పుడు శ్యామలాదేవి. ఇది ఏ ప్రమాణంతో చెప్పగలవంటే నదద్వీణానాద శ్రవణ విలసత్కుండల గుణ. అక్కడే చూపిస్తున్నా ఎలా చూడాలి. ఇక్కడ వీణానాదానికి తగ్గట్టుగా కుండలములు కదులుతున్నాయన్నారు. కానీ ఎవరో వీణానాదం వాయిస్తుంటే అమ్మ కుండలాలు కదుపుతుంది అనలేదు. అది చూడండి ఇక్కడ మొదట వర్ణన మనం చేసేటప్పుడు మాత్రం శారదాదేవి వీణ వాయిస్తూ ఉంటే అమ్మ కుండలాలు కదుపుతున్నారని లలితా సహస్రం soundarya lahari గుర్తుపెట్టుకున్నాం కనుక మనం ఇప్పుడు అన్వయించాం. అది ఒక అర్థం, అది అలాగే ఉంచుదాం. ఇది చెప్పగానే మొదటి చెరిపోయవద్దండి, అది అలాగే ఉంచుకోండి. ఒక శ్లోకాన్ని పెట్టుకుని మూడు రకాలుగా భావించుదాం. మొట్టమొదటి భావంలో అమ్మవారు కూర్చునున్నారు, శారదాదేవి వీణ వాయిస్తున్నది, కల్పవృక్ష కుసుమాలన్నీ వేలాడుతున్నాయి అంటే కల్పవృక్ష కుసుమాలు వేలాడుతున్నాయంటేనే దేవకాంతలందరూ సేవించుకున్నారని, వీణకి అనుగుణంగా తలూపుతుందంటే శారదాదేవి అమ్మవారిని సేవిస్తుందని, ఇలా మనకు అడుగడుగున సర్వదేవతల చేత నమస్కరింపబడుతున్న మణిద్వీపవాసిని గుర్తుకొచ్చింది. రెండవ భావంలో హాది విద్య అంతా ఉంది. మూడవ భావంలోకి వస్తున్నాం. మూడవ భావంలో ఇందులో చెప్పబడుతున్న శ్యామలాదేవి. ఇది ఎలా చెప్పగలము అంటే ఆ తల్లి కూడా రమ్యమైనటువంటి కల్పవృక్ష కుసుమాల మాల వేసుకుని వీణ మీటుతోందండి. ఆ వీణ మీటుతున్నప్పుడు వీణానాదానికి అనుగుణంగా తలూపుతోందట. అది మనం కాళిదాస మహాకవి వాక్యంలోంచి తీసుకోవాలి. నఖముఖ ముఖరిత వీణానాద రసాస్వాద నవనవోల్లాసం ముఖమంబమోదయతు మాం ముక్తాతాటంక ముగ్ధ హసితం తే అన్నారు ఇక్కడ. తల్లి నువ్వు వీణ మీటుతూ ఉన్నప్పుడు నఖ ముఖ ముఖరిత వీణానాద, నఖముఖములు అంటే గోటి కొనలతో నువ్వు వీణ మీటుతూ ఉన్నప్పుడు ఆ తలూపుతుందిట. ఆ తలూపుతున్నప్పుడు ఎలా ఉన్నదయ్యా అంటే ముక్తా తాటంక, ముత్యాల తాటంకములు కదులుతున్నాయి. మరి కుండలు కూడా ఇక్కడ అందుకు వీణ మీటుతున్నప్పుడు దానికి తగ్గట్టు కదులుతున్నాయి. అందుకు ఆ స్వరూపాన్ని అటువంటి ముఖము అంబా మోదయతు మాం, మా మనస్సులో ఎల్లవేళలా ప్రకాశించుగాక. పైగా తాటంకములు కదులుతూ ఉంటే వీణానాదానికి అనుగుణంగా ఆవిడ ప్రకాశిస్తోంది అనే భావం కదా ఇక్కడ. కుండలమన్నా తాటంకమన్నా కూడా చెవి ఆభరణములు. అందుకే అపటుతట ఘటిత చూళీ తాడిత తాళీ పలాశ తాటంకాం వీణావాదన వేళాకంపిత శీర్షాం నమామి మాతంగీం.
అక్కడున్నది ఆ వర్ణన. ఇప్పుడు స్పష్టంగా సరిపోయింది చూశారు. ఇక్కడ వీణావాదన వేళా కంపిత శీర్షాం అన్నదానికి నదద్వీణానాద శ్రవణ విలసత్ కుండల గుణ అది అన్వయం. నమామి మాతంగీం నతాంగీ మాతంగీ సరిగ్గా సరిపోయింది మనకి. అందుకే ఇక్కడ మూడో భావంలో మనం చూస్తున్నప్పుడు ఆ శ్యామలాదేవి స్వరూపాన్ని దీనిలో ఆవిష్కరిస్తున్నారు. దీని యొక్క పఠన మహిమేమిటి అంటే ఆది విద్యా స్వరూపం ఉంది కనుక దాని యొక్క ప్రత్యేకత ఉన్నది. దానికి తోడు విశేషంగా శ్యామలాదేవి జ్ఞానస్వరూపిణి వాగ్దేవి, అందుకే ఆ తల్లి యొక్క కృప దీని ద్వారా లభిస్తున్నది. ఇలా మనకి ఈ శ్లోకమునందు ఇన్ని భావాలు మనకి అందిస్తున్నారు జగద్గురు. జ్వలత్కోటి బాలార్క భాసారుణాంగీం సులావణ్య శృంగార శోభాభిరామాం మహాపద్మకింజల్క మధ్యే విరాజ త్రికోణాల్లసంతిం భజే శ్రీ భవానీ. భవానీ భుజంగ ప్రయాతంలో శ్లోకాన్ని మళ్ళీ ఇక్కడ అన్వయించుకుంటున్నాం. మొత్తానికి అమ్మవారి యొక్క స్వరూపంలో విరాజత్ అంటే ప్రకాశించుట, ఇలాంటివన్నీ చూపిస్తున్నారు. ప్రకాశమే హాటకమయీం అన్నప్పుడు కూడా అమ్మవారి యొక్క ప్రకాశమానమైన రూపాన్ని చూపిస్తున్నారు. ఆ ప్రకాశాన్ని ఆ పసితనంలో ఆయన భవానీ భుజంగ ప్రయత్నంలో చెప్తున్నారు. జ్వలత్కోటి బాలార్క భాసారుణాంగీం, అదే తర్వాత శ్లోకంలో నవీనార్క భ్రాజన్ మణికనక అక్కడ చూపిస్తున్నారు. కోటి సూర్యుల ప్రకాశముతో ఉన్నటువంటిది. పైగా ముఖేత తాంబూలం అన్నప్పుడు అమ్మవారి అలంకారములు ఇవన్నీ కూడా ఒక మహారాజసము కలిగిన స్త్రీకి ఏ అలంకారాలు ఉండాలో అవన్నీనండి. తాంబూలం దగ్గర నుంచి మొత్తం రాజసాలంకారములే. రాజసం అంటే మహారాణికి రాజసం ఉండక ఇంకేముంటుంది? ఆవిడ లలితా మహారాజ్ఞి, సకల భువనాలకి నాయకురాలు. ఆవిడ పేరు భువన ఈశ్వరి రాజరాజేశ్వరి. అందుకు ఆవిడ యొక్క అలంకార వర్ణన కూడా జరిగింది కదా. ఆ అలంకారములు ఏ విధంగా ఉన్నాయంటే అందుకు ఆవిడ పేరు శృంగారనాయిక. ఆ కారణం చేతనే శృంగారనాయిక అనే దాన్ని ప్రతిపాదన చేయడానికే ముఖేతే తాంబూలం దగ్గర శంకరుల వారు అమ్మవారి యొక్క శృంగార వర్ణన చేశారు. శృంగారం అనగా సింగారము అంటే అలంకారం అని అర్థం. అలంకారానంతటిని చూపిస్తూ అమ్మవారి యొక్క స్వరూపం ప్రకాశమానమై ఉంది. మహాపద్మ కింజల్క మధ్యే విరాజత్. ఎక్కడుందో ఈ స్వరూపం తెలుసా? మహాపద్మ కింజల్క మధ్యంలో ఉందిట. ఎంత అద్భుతమైన మాట ఇది. మహాపద్మ కింజల్కం అంటే సహస్రార పద్మ మధ్యంలో ఉందిటండి. ఇక్కడ అద్భుతమైన మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని. అంతేకాదు మహాపద్మ కింజల్క అన్నప్పుడు మనం ఆ మహాపద్మాటవి అన్నప్పుడు చింతామణి గృహంలో భావించవచ్చు, లేదా హృత్పద్మమే మహాపద్మం, దాని యొక్క కింజల్కంలో ప్రకాశిస్తున్న స్వరూపం ఇది భావించాలి. అలా ఉన్నటువంటి ఆ తల్లి యొక్క ఈ సర్వాలంకార శోభని చూపిస్తూ భజే శ్రీ భవానీ, ఆ తల్లి యొక్క స్వరూపాన్ని ఈ కాది విద్య హాది విద్య వర్ణనతో ఇంత చక్కగా ఈ రెండు శ్లోకాలు జగద్గురువులు ఇచ్చారు. ఇప్పటి వరకు చెప్పాక ఇప్పుడు ప్రథమ శ్లోకంలో ప్రథమ శబ్దాన్ని ఒక్కసారి భావన చేద్దాం. భవానీ శబ్దం. భవానీ గురించి మనం పలుమార్లు చెప్పుకున్నాం, చెప్పుకుంటే మళ్ళీ చెప్పుకోకూడదని ఎక్కడా లేదుగా.
చెప్పుకున్న అమ్మవారినే చెప్తున్నాం, ఇప్పుడు ఎలా చెప్పిస్తారో చూద్దాం. భవానీ అనే శబ్దానికి ఉన్న శక్తి అంతా ఇంత కాదు. అందుకే శంకరులు అనేక మార్లు భవానీ శబ్దాన్ని ప్రయోగించారు. అసలు ఈ శ్లోకం ప్రారంభమే ఆయనకు నేరుగా భవానీతో నోరార ఎత్తుకున్నారండి ఇక్కడ. అంటే గౌరీ, భవానీ, సతీ అని శబ్దములు ఇక్కడ దాకా వచ్చాయి. ఇక్కడ సతీ భవాని రెండు శబ్దములకు అర్థం చెప్తూ గణపతి ముని గారు చెప్పిన భావం ఎంత విశిష్టంగా చెప్పారు. భవుడి రాణి భవాని. భవుడు అంటే ఉండువాడు అని అర్థం, ఎప్పుడు ఉండేవాడు. అంతేకాదు కలిగినవాడు అని మరొక అర్థం ఉందిట. ఉన్నవాడు, కలిగినవాడు. ఈ కలిగినవాడు మాట కూడా చాలా మంచి మాట అండి. వాడు బాగా కలిగినవాడండి, అదొకటి ఉంది, కలవాడు. అందుకే కలిగినవాడు, బాగా కలిగినవాడు అంతే కదండి. ఆయన మంచి ఐశ్వర్య సంపన్నుడు ఈశ్వరుడు, కలిగినవాడు. ఇంకొక మాట, ఎంత కలిగినవాడంటే మరి ఏమీ లేనట్టు కనబడతాడండి అంటే అదొక తెలివితేటలేండి. ఏమి ఉంటూ ఏమీ లేనట్టు కనబడ్డాం. ఎందుకంటే కొందరు ఏమి ఉన్నా ఎక్కువ కనబడట, ఎందుకంటే ఎవడెప్పుడు దాడి చేస్తాడో అందుకు లేనట్టే ఉంటారు. ఉన్నవాళ్ళు లేకుండా ఉన్న వాళ్ళల్లా కనబడ్డానికి అదే కారణం ఎక్కువ భాగం. సరే మహానుభావుడు, అందుకే కలిగినవాడు, మొత్తానికి కలిగినవాడు. కలిగినవాడు అంటే ఉన్నవాడు, మరొకటి ఉంది. అంతేకాదు కలిగినవాడంటే మన కోసం ఉన్నవాడు. అందుకే కలిగినవాడు మా పాల కలిగినవాడు, అన్నీ తానై కలిగినవాడు, ఇన్ని కలిగినవాడు. అందుకే భవ అంటే ఇన్ని అర్థములండి. ఒక్కసారి భవ శబ్దానికి తెలుసుకుంటే ఇవి. అంతేకాదు ఉన్నవాడు, కలిగినవాడు, ఈ రెండు చెప్పడంలో సత్తా మాత్రం, కేవలం ఉనికి మాత్రమే ఆయన ఆత్మస్వరూపుడు. అందుకే భవశబ్దం. అంతేకాదు మరి ప్రపంచము ఆయన తర్వాత వచ్చిందిలేండి, ఆయన తర్వాత రావడం కాదయ్యా. ప్రపంచం ఆయన తప్ప మరొకటి కాదు, ఆయనే అంతా, మరొకటి లేదు. పరిణామవాదం ఉపాసనలో చెప్తారు, వివర్తవాదం వేదాంతులు చెప్తారు. ఎలా చెప్పినా ఆయన తప్ప మరొకటి లేదు. సర్వం కల్విదం బ్రహ్మ, అంతా తానే కలిగాడు. కనుక ప్రపంచంలో రకరకాల ఉపాధి భేదాలు కనబడ్డా వాటన్నిటి యందు ఆయనే ఉన్నాడు. ఇన్ని రూపములుగా కలిగినవాడు ఆయన. అందుకే జగత్తంతా జగత్తుగా కలిగినవాడు ఆయనే, ఉన్నవాడు ఆయనే. ఇది భవశబ్దానికి అర్థం. ఆయన శక్తి విడ. అందుకే పుంలింగంలో ఆయన భవ అంటున్నాం, ఆయన యొక్క శక్తి కనుక భవానీ అను, సరిపోయింది సంతోషంగా. అందుకే ఏ తల్లి అయితే ఎల్లవేళలా ఉన్నదో, ఈ ప్రపంచముగా కలిగినదో ఆ తల్లి భవాని, ఒకటే అయిపోయింది. అందుకే సచ్చిత్ ఆనందంలో సత్పదమే సతి అయింది, అదే మరొక అర్థంలో భవానీ అయిందయ్యా అన్నాడు గణపతి ముని. అందుకే సత్ అంటే ఏమిటో భవానీ అంటే అదే. కనుక భవానీ అని ప్రారంభం చేయడం ఎలా సత్పదార్థంతో ప్రారంభించారు భగవత్పాదుల వారు. ఇది సత్తొక్కటి చెప్తే చాలండి, చిత్తు ఆనందం అందులోనూ ఉన్నాయి. సత్తు వేరు చిత్తు వేరు ఆనందం వేరు కాదు. జ్యోతి అంటే కాంతి, అందులో ఇంప్లైడ్, అంతే, మరొకటి లేదు. అందుకే సత్ అంటే చిత్తే. మనం అనేక మార్లు చెప్పుకున్నాం. నేను ఉన్నానండి, మరి ఉన్నానండి చెప్పక్కర్లేదండి, నేను అంటేనే ఉన్నారని తెలుస్తుంది, అంతే కదా.
ఉన్నాను అనడం చిత్తైతే నేను అనడం సత్తు, రెండు ఒకటే. ఉన్నాననే స్ఫురణ చిత్తు, ఉండడం సత్తు, రెండు వేరు వేరుగా ఉండవని మన అనేక మార్లు చెప్పుకున్నాం. కనుక భవాని శబ్దంతో ప్రారంభించడమే సత్పదార్థ ప్రతిపాదన చేశారు ఇక్కడ. చితి తత్పద లక్ష్యార్థ సత్పద లక్ష్యార్థ సర్వాంతర్యామిని సతి, అది తెలుసుకోవాల్సింది. అందుకే అక్కడ ఇక్కడ మళ్ళీ సతి శంభోహ అన్నాం కనుక ఆ భవానీ సతి రెండు శబ్దములు మనం జాగ్రత్తగా చూస్తే భవానీ శబ్దం ఎంత గొప్పదో తెలిసిపోయింది కదా. సత్పదార్థ రూపిణి. అసలు భవానీ భవానీ అంటే ఉన్నది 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 ఉన్నది. కనుక ఎప్పుడైనా భవానీ అని గుర్తు తెచ్చుకుంటామంటే ఉంది అని అర్థం కదా. కనుక నీకు ఎప్పుడు బాధ కలిగినా భవానీ అనుకో, ఉంది, ఎవరున్నారు? ఆవిడే. కనుక భవానీ అంటే నేనున్నాను రా అని ధ్వని ఉంది. కనుక భవానీ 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 అన్నవాడికి అమ్మ ఎప్పుడూ ఉంటుంది. అమ్మ ఉంటే ఇంకేం కావాలండి? పక్కన అమ్మ ఉంటే ఇంకేం కావాలి? కనుక భవానీ అనగానే అమ్మ ఉంది అనే భావం నీకు కలుగుతుంది. ముందు భక్తి భావంలో చూస్తే అమ్మ ఉంది, జ్ఞానభావంలో చూస్తే అమ్మయే ఉంది, ఇంకేమున్నది ఇక్కడ? ఎలా వెళ్ళినా అమ్మ ఉంటే ఇంకేం కావాలి? అందుకే భవానీ శబ్దం ఎందుకు శంకరులకు అంత నచ్చిందో తెలిసింది కదా. ఇంకా గట్టిగా చెప్తే భవానీ అనే శబ్దాన్ని క్రియావాచకంగా వాడితే ఒక చమత్కారం ఉందిటండి. అది ఇక్కడ ఉంది పట్టు. భవానీ త్వం దగ్గర చూపించారు ఇక్కడ. క్రియావాచకంగా వాడితే భవానీ అంటే భవామి, ఇదే అర్థం. భవామి అనేదే భవానీ అవుతుంది క్రియావాచకంగా వాడితే. అంటే అవుతున్నాను, అయి ఉన్నాను, ఇది అర్థం అండి భవానీ అని. అది భవానీ త్వం అని అంటే చాలమ్మా సాయుధ్యం ఇస్తామని అర్థం ఏంటంటే త్వం అంటే నువ్వు, నువ్వు అనగా ఇక్కడ బ్రహ్మము. భవానీ అంటే అవుతున్నాను, అవుతున్నాను అంటే అహమస్మి, అహమస్మి అది భవాని. అహమస్మి ఏంటి? బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అది ఉందిటండి భవానిత్వం అనే దాంట్లో మహావాక్యం ఉంది. అహం బ్రహ్మాస్మి మహావాక్యం ఉంది, తత్వమసి ఉంది. శంకరులు రాశారంటే ఇదే రాస్తారు ఇక్కడ. అహమిత్యేవ విభావయే, ఎందుకు అక్కడ భవానీ ఎందుకు పెట్టాలి? అహమిత్యే విభావయే భవాని అన్నప్పుడే తత్పదార్థ స్వరూపం సత్పదార్థమే భవాని. ఆ భవాని అనగానే అహమస్మి అయిపోయో. అది భవాని అనేటప్పుడు పరబ్రహ్మమని ఎంత అర్థమున్నదో ఆ పరబ్రహ్మము అహమునకు భిన్నము కాదు, అహముగా స్ఫురిస్తున్నది అదే. నవీనార్కభ్రాజన్మణి కనకభూషా పరికరై పృతాంగీ సారంగీ రుచిత నయనాంగీకృత శివా తటిత్పీతా పీతాంబరలలిత మంజీర సుభగా మమాపర్ణ పూర్ణ నిరవధి సుఖైరస్తు సుముఖీ. నిజానికి పరబ్రహ్మ పదములన్నీ ఇక్కడ చూపిస్తున్నాడండి. పరబ్రహ్మముకి ఏ శబ్దాలు ఉంటాయో అవన్నీ అమ్మవారివే. అమ్మవారే పరబ్రహ్మం కదా, ఇంకోటి ఏమున్నది? అందుకే పరబ్రహ్మ స్వరూపిణి చదువుకుంటున్నాం కదా అమ్మవారిది.
నవీనర్కభ్రాజన్ కన మణికనక భూషా పరికరై. అమ్మవారు ఎలాంటి మణిమయమైన అలంకారాలు ధరించారయ్యా అంటే నవీన అర్కభ్రాజన్. నవీన అంటే అప్పుడే ఉదయించినటువంటి అర్కభ్రాజత్, సూర్యుని వలె మెరిసిపోతున్న మణిమయమైన స్వర్ణాభరణములు ధరించిందిట. అంటే స్వర్ణాభరణాలు ధరించారు. ఆ స్వర్ణాభరణాల్లో మణులు తాపారు, రత్నాలు. ఆ రత్నాలు ఎలా ప్రకాశిస్తున్నాయి? ఉదయించిన సూర్యుని వంటి ప్రకాశము. అంటే కెంపులండి, ఇంకోటి ఏమున్నాయి, ఆ కెంపుల కాంతులుట. అవి తాపిన బంగారు ఆభరణాలు. అందుకే స్వర్ణకాంతులు ఉన్నాయి హిరణ్యవర్ణం అన్నట్లుగా. దానిలో తాపినవన్నీ కూడా ఆ ఎర్రరత్నాలే. అమ్మవారికి అన్నీ ఆ ఎర్రరత్నాలే తాపి ఉన్నాయి మొత్తం కూడా. ఈ చెప్పడంలో సర్వారుణ అనే శబ్దాన్ని ధ్వనింపజేస్తున్నారు. ఆవిడ అరుణ, ఆవిడ ధరించిన ఆభరణములన్నీ అరుణమే. అందుకే జ్వలత్కోటి బాలార్క భాసారుణాంగీ అని భవానీ భుజంగ ప్రయాతంలో చెప్పిన మాట ఇక్కడ మరొకసారి స్పష్టమవుతుంది కదా. ఆవిడ ఆభరణములు అరుణములే, ఆవిడ యొక్క శరీరవర్ణము అరుణమే. అందుకే సర్వారుణ. ఆఖరిగా ఆవిడ కట్టిన వస్త్రం కూడా అరుణమే కదా. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి. ఆ సర్వారుణ అనే భావం మనలో నిలపడానికి నవీనర్కభ్రాజన్మణికనక భూషా పరికరై. అంతేకాదు, అమ్మవారి యొక్క మంత్రాలను చెప్పేటువంటి అరుణోపనిషత్తు ఒకటి ఉన్నదండి. అందులో విశేషమైనవి అమ్మవారి శ్రీ విద్యా మంత్రం అంతా అక్కడ కనబడతాయి అరుణోపనిషత్తులు. ఆ అరుణోపనిషత్తుని ఎందుకు చెప్పారు? భానుమండల మధ్యస్థ అయిన తల్లి ఆవిడ. అది దీని అందున్న అందం. అంతే కదా. అలాంటి పరికరై, భూషా పరికరై అంటే అలంకరణ సామగ్రితో పృతాంగి, అలంకృతమైన శరీరము కలది. సారంగీ రుచిత నయన, ఆవిడ యొక్క నేత్రములు ఎలా ఉన్నాయంటే సారంగీ రుచిత నయన. సారంగి అంటే ఆడలేడి అని అర్థం అండి. ఆడలేడి వంటి కళ్ళు అంటే స్త్రీ యొక్క అందమైన నేత్రముల్ని హరిణాక్షి అని సంబోధించడం ఉంది కదా. అలాంటి సారంగి, ఇది గొప్ప మాట చెప్పారండి. సారంగి మాటకు మరొక అర్థం ఏంటంటే సారగ్రాహి, సారముల్ని గ్రహించేదిట. అది గొప్ప విషయం. అంటే అవతలవాడు నమస్కారం చేశాడు, కానీ వాడి యొక్క సారమైన భక్తిని ఆవిడ గ్రహిస్తుందిట. తదహం భక్తిపూరితం అశ్నామి ప్రయతాత్మనః అన్నట్లుగా సాధనకి సారం భక్తేనండి, వస్తువులు కావు. అది సారం. అందు అవతలవాడు నమస్కరించినప్పుడు వాడు హృదయం ఏమిటో గ్రహించే తల్లి. జీవికి సారం వాడు హృదయం. అంతేగాని ఎదురుగా ఎన్ని మొహమాటపు నవ్వులు నవ్వి చాలా గొప్పవారండి మీరు అని బయటకు నవ్వుతూ మాట్లాడుతూ లోపల తిట్టుకుంటూ ఉంటే మనం మాత్రం బయట మాట చూసి భలే అభిమానం వాడికి నాపైన అనుకుంటాం. సారం తెలుసుకోవడం మనకు చేత కాదు. సారం ఆవిడ దగ్గర తెలుసు. ఆవిడ దగ్గర నువ్వేం దాచలేవు, నటించలేవు. ఎందుకంటే మనిషికి సారం మనస్సు, అవునా లేదండి? ఎన్ని వేషాలు వేసినా వాడి మనస్సే ప్రధానం. ఆ మనస్సు మనం కప్పిపుచ్చుతాం, ఆవిడ దగ్గర కప్పిపుచ్చలేవు. ఆవిడ తన కళ్ళతో కనిపెట్టేస్తుంది. అసలు కనిపెట్టే కళ్ళు ఆవిడవే, అసలు కనిపెట్టుట్లోనే కళ్ళు ఉన్నాయి. అందుకే ఆవిడ సారంగీ రుచిత అన్న మాట సారంగీ రుచితనైన అనే శబ్దంలో ఇంత గొప్ప విశేషం ఉంది. కేవలం లేడి లాంటి కళ్ళు కలది అనేది కాదు. ఎందుకంటే వీటిని గమనించేటప్పుడు దేవతా విషయంలో కేవల బాహ్య సౌందర్య దృష్టి మాత్రమే చాలదండి. సారంగీ రుచితనయిత అంటే లేడి వంటి కన్నులు కలది అని చెప్తే బాగుందండి, చాలదు. సారమును గ్రహించే నేత్రములు, అంత లోకాన్నంతటి కనిపెట్టే కళ్ళ తల్లి ఆవిడ. అంటే కళ్ళ తల్లి కనుక కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి. స ఐక్షత బహుశ్యాం ప్రజాయేయ, అక్కడ ఈక్షత్యాత్మిక శక్తి అది ఇక్కడ చూపిస్తున్నాడు. సర్వ జగత్తుని గమనించుకుంటోంది తల్లి, సర్వలోకముల సారములు ఆ తల్లికి తెలుసు. హృదయగ్రాహి, ఇది యొక్క ఈ మాట చెప్పేటప్పుడు హృదయగ్రాహి భావగ్రాహి అని అర్థం తెలుసుకోవాలి. అమ్మ తన దృష్టితో మన భావాల్ని గ్రహిస్తుంది. ఇది తెలిసినప్పుడు జాగ్రత్త పడతాం, ధైర్యం వస్తుంది, రెండు వస్తాయండి. జాగ్రత్త పడతామంటే అమ్మ దగ్గర కపటం పనికిరాదు, ఆవిడ గ్రహిస్తుంది ఒకటి. ఇంకొకటి, మనం ఎలా ఎన్ని సమర్పించినా అసలైన హృదయం అమ్మకు తెలుసు, అదొక ధైర్యం వస్తుంది. అందుకే సారంగీ రుచితనయన అన్నప్పుడు ఇంత భావం మనం తెలుసుకోవాలి. అంగీకృత శివ, గొప్ప మాట చూపిస్తున్నాడు ఇక్కడ. అంగీకృత శివ అనే మాటకు అర్థం ఏంటంటే శివుని అంగీకరించినది అని అర్థం చూపించారు. శివుని అంగీకరించినది అనే మాటలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే, ఒక స్త్రీ ఒక పురుషుడిని అంగీకరించింది అంటే అర్థం వరుడిగా స్వీకరించింది అని అర్థం. శివుని తన పతిగా స్వీకరించినది, ఇది అంగీకృత శివ అనే మాటకి అర్థం ఇక్కడ. శివుని పతిగా స్వీకరించింది, చాలా బాగుందండి. అంతటితో ఆగుతామా? శంకరుల మాటలు కనుక ఆగకూడదు, మరి కొంచెం ఆలోచించాలి అక్కడ. అంగీకృత, అంగీ అంటే శరీరములో భాగం, అంగము అంటే శరీరం. అంగీకృత శివ అంటే శివుని తన శరీరముగా చేసుకున్నది. ఇది దీని యొక్క